హాయ్ ఫ్రెండ్స్, 2025 IPL అయితే ఇంకో 2 డేస్లో స్టార్ట్ అవ్వబోతుంది. 2025 IPL కంటే ముందే కూడా మెగా ఆక్షన్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్యాన్స్ అందరూ ఊహించిన విధంగా కాకుండా ప్రతి ఫ్రాంచైజీ కూడా వాళ్ళ ఫ్యాన్స్కి కొంతమంది షాకింగ్ అయితే కొంతమంది సర్ప్రైజ్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చాలామంది KL Rahul back to RCB అనుకున్నారు, రిషబ్ పంత్ CSK అనుకున్నారు. ఇలా ప్రతి ఫ్యాన్స్ కూడా షాక్ ఇస్తూ ఫ్రాంచైజీలు అయితే ఒక డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీతో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలా ఈ 2025లో 1-2 టీములు తప్ప మిగతా అన్ని టీమ్స్ కూడా అటు బౌలింగ్ అని ఇటు బ్యాటింగ్ రెండు బ్యాలెన్స్గా ప్లేయర్స్ని తీసుకోవడం అయితే జరిగింది. దాదాపు అన్ని టీమ్స్ కూడా మంచి స్ట్రాంగ్గా మనకైతే కనబడుతున్నాయి. అయితే 2025 అన్ని టీంల యొక్క playing 11 అయితే మనం చూసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెంబర్ 1 వచ్చేసి Gujarat Titans. Captain Shubman Gill, Jos Buttler, Sai Sudharsan, Glenn Phillips, Mahipal Lomror, Shahrukh Khan, Rahul Tewatia, Rashid Khan, Kagiso Rabada, Mohammed Siraj, Prasidh Krishna. అలాగే ఇంపాక్ట్ ప్లేయర్స్ కింద మనం చూసుకుంటే సాయి కృష్ణ లేదా వాషింగ్టన్ సుందర్ ఆడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ kkr సంగతి చూసుకున్నట్టయితే వాళ్ళ విన్నింగ్ క్యాప్టెన్ అయితే వీళ్ళు కోల్పోయారు. వాళ్ళ playing 11 చూసుకుంటే Quinton de Kock, Sunil Narine, Raghuvanshi, Venkatesh Iyer as a captain, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Harshit Rana, తర్వాత జాన్సన్, ఆ తర్వాత వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి. వీళ్ళ playing 11 అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెంబర్ 3 వచ్చేసి పంజాబ్. ఈ మెగా ఆక్షన్లో చాలా ఎక్కువ పర్స్ మనీతో వచ్చిన ఏకైక టీం పంజాబ్. అలాంటి పంజాబ్ టీం యొక్క playing 11 చూసుకుందాం ఫ్రెండ్స్. playing 11 చూసుకున్నట్టయితే Prabhsimran, Josh Inglis, captain Shreyas Iyer, Marcus Stoinis, Glenn Phillips, Nehal Wadhera, Sushant Singh, Marco Jansen, Harpreet Brar, Yuzvendra Chahal, Arshdeep Singh, అలాగే Kuldeep Sen. Friends, next Delhi team చూసుకున్నట్టయితే మనకి Jake Fraser, KL Rahul, Abhishek Porel, Stubbs, Harry Brook లేడు వీళ్ళకి. హ్యారీ బ్రూక్ అయితే IPL ఆడట్లేదని నిర్ణయించుకున్నాడు. దాంతో హ్యారీ బ్రూక్ ప్లేస్లో మనకి ఆల్రెడీ వికెట్ కీపర్ ఉన్నాడు కాబట్టి ఫ్యాఫ్ do place ఆడే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకి Ashutosh Sharma, Axar Patel as a captain Mitchell Starc అని అయితే అనుకుంటున్నారు. కేఎల్ రాహుల్ పేరు అయితే బయటికి రాలేదు. తర్వాత కుల్దీప్ యాదవ్, ముఖేష్ కుమార్, ఆ తర్వాత టి నటరాజన్ వీళ్ళకైతే playing 11లో ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ లక్నో టీం చూసుకున్నట్టయితే యాజ్ ఏ క్యాప్టెన్ మనకి రిషబ్ పంత్ అయితే ఉంటాడు. ఆ తర్వాత Yuvraj, Mitchell Marsh, Nicholas Pooran, David Miller, Ayush Badoni, Shahbaz Ahmed, Ravi Bishnoi, ఆ తర్వాత సమీర్ జోసెఫ్, ఆ తర్వాత మొహీన్ ఖాన్, అలాగే మయాంక్ యాదవ్. అలాగే ఈ టీంలో ఏమైనా చేంజెస్ ఉన్నాయంటే మేబీ యాడమ్ మార్కరమ్ అలాగే అబ్దుల్ సమద్ని తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి రాజస్థాన్. లాస్ట్ ఇయర్ చాలా టఫ్ టీం, చాలా టీమ్స్ కూడా చాలా మంచి కాంపిటీషన్ అయితే ఇచ్చింది. అలాంటి రాజస్థాన్ యొక్క playing 11 చూసుకున్నట్టయితే యశస్వి జైస్వాల్, కెప్టెన్ సంజు సామ్సన్, ఆ తర్వాత నితీష్ రాణా, ఆ తర్వాత రియాన్ పరాగ్, ఆ తర్వాత షిమ్రాన్ హెట్మయర్, డ్యూ జురేల్ ఫ్రెండ్స్, ఆ తర్వాత హసరంగా, జోఫ్రా ఆర్చర్, మహీష్ తీక్షణ, ఆ తర్వాత తుషార్ దేశ్ పాండే, ఆ తర్వాత మనీత్, ఆ తర్వాత సందీప్ శర్మ. వీళ్ళైతే playing 11లో ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ టీం వచ్చేసి ముంబై. Opener Rohit Sharma, Robin Minz, Tilak Varma, Suryakumar Yadav, Will Jacks, captain Hardik Pandya, Mitchell Santner, Deepak Chahar, Allah Ghazanfar, Jasprit Bumrah, Trent Boult. ఇలా playing 11 అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ సంవత్సరం హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ చేస్తారా లేకపోతే మిచెల్ సాంట్నర్ చేస్తారా అనేది కొంచెం డౌట్గా ఉంది. Next CSK friends. Ruturaj Gaikwad as a captain, Devon Conway, Rachin Ravindra, Rahul Tripathi, Shivam Dube, Ravindra Jadeja, MSD, తర్వాత శామ్ కరణ్, are Ashwin, Matheesha Pathirana, ఆ తర్వాత ఖలీల్ అహ్మద్. వీళ్ళ టీం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఆర్సీబీ. ఆర్సీబీ playing 11 చూసుకున్నట్టయితే Virat Kohli, Phil Salt, Devdutt Padikkal, Rajat Patidar, Livingstone, ఆ తర్వాత Tim David, Krunal Pandya, Bhuvneshwar Kumar, Suyash Sharma, Josh Hazlewood, ఆ తర్వాత యష్ దయాల్. విరాట్ కోహ్లీ క్యాప్టెన్సీ చేస్తాడా చేయడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అది మనకు మ్యాచ్ స్టార్ట్ అయితేనే తెలుస్తుంది. వాళ్ళైతే యాజ్ ఏ క్యాప్టెన్గా అయితే ప్రకటించారు. ఫ్యాన్స్ కూడా చాలామంది చేస్తాడు అని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ అలాగే లాస్ట్ టీం వచ్చేసి sun Risers Hyderabad. Last year చాలామందికి భయపెట్టించిన టీం కానీ 2024 మినీ యాక్షన్లో నవ్వుకున్న వాళ్ళని ఏడ్పించిన టీం ఏదైనా ఉందంటే అది సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమే. అలాంటి ఒక స్ట్రాంగ్ టీం యొక్క playing 11 మనం చూసుకున్నట్టయితే opener Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Abhinav Manohar, captain Pat Cummins, Harshal Patel, Rahul Chahar, Mohammed Shami, Adam Zampa. Friends, చూశారు కదా అన్ని టీం యొక్క playing 11. అయితే మీకు ఒక క్వశ్చన్, ఏ టీమ్స్ సెమీఫైనల్కి వెళ్తాయో ఆ నాలుగు టీమ్స్ యొక్క పేరును కామెంట్లో పిన్ చేయండి. అలాగే ఫైనల్ ఏది గెలుస్తుంది అనే విషయం కూడా కామెంట్లో పిన్ చేయండి. నేనైతే